Kathavani శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈనాటి మన చెప్పాలని ఉందిలో ఒక విభిన్నమైన, ఆసక్తికరమైన, అత్యంత ప్రయోజనాత్మకమైన విషయం గురించి మాట్లాడుకుందామండి. అంశం పేరేమిటంటే స్థానికులు. నేను ముందుగా స్క్రిప్ట్ తయారు చేసుకొని నా స్వరంతో వినిపిస్తున్న ఈనాటి ఈ టాపిక్ పేరు మరోసారి స్థానికులు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. స్థానికులు అంటే ఒక స్థలంలో కొంతకాలంగా స్థిర నివాసం ఏర్పరచుకుని ఉన్న ప్రజలు. ఆ స్థలం ఒక ఏరియాకు, ఒక ఊరికి లేక ఒక సిటీకి ఇలా దేనికైనా సంబంధించింది కావచ్చు. కొన్నేళ్లుగా లేక తాత ముత్తాతల కాలం నుంచి ఒక ప్రదేశంలో ఉన్నవాళ్లకు ఆ ఊరి చారిత్రక, భౌగోళిక, సామాజిక విషయాల పట్ల మంచి ఎరుక, అవగాహన ఉంటాయి. కనుక కొత్తగా ఆ ఊరికి వచ్చిన వారికి, అంటే స్థానికేతరులకు మంచి పరిచయాన్ని కలిగించి అవసరమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు ఇవ్వగలుగుతారు. ప్రయాణ బడలికలో ఉన్న బాటసార్లకు చల్లని నీళ్ళో మజ్జిగో ఇచ్చి దాహం తీర్చటం, మా వసారాలో కాసేపు సేద తీరండి అని కుర్చీ వేసో మంచం వాల్చో ఆహ్వానించటం చేయగలుగుతారు. ఇంకా అవసరమైతే ఒక పూట అన్నం పెట్టి ఆతిథ్యం కూడా ఇవ్వగలరు. అతిథి దేవో భవ అని అతిథిని దైవస్వరూపుడిగా భావించటం, అతిథి ఇంటికి వచ్చాడంటే సాక్షాత్తు ఆ దేవుడే తన ఇంటికి నడిచి వచ్చాడని ఆనందించటం మన సంస్కృతిలో భాగం. తిదివార నక్షత్రాలు వేళలు చూడకుండా వచ్చేవాడే అతిథి గనక ఎప్పుడు వచ్చి తలుపు తట్టినా లేదనకుండా ఉన్నదేదో పెట్టి తృప్తిపరచాలి గృహస్థు. ఉన్నదేదో అంటే అర్థం ఈ సందర్భంలో నాకు ఒక కథ గుర్తుకొస్తోంది. ఒకరోజు రాత్రివేళ ఒక అతిథి తన ఇంటికి వస్తే ఆ రోజు ఇంట్లో కూరగాయలు, ఆకుకూరలు ఏమీ లేకపోవటంతో ఏం చేసి పెట్టాలా అని ఆలోచించిన ఒక తెలివైన ఇల్లాలు చకచకా పెరట్లోకి వెళ్ళి ఇంత గడ్డి అంటే గరికపోచలు కోసుకొచ్చి వేయించి మిరపకాయలు, చింతపండు, ఉప్పు వేసి పచ్చడి చేసి వడ్డించిందట. ఏం పచ్చడమ్మా ఇది, బాగుంది అంటూ మెచ్చుకున్నాడట ఆ అతిథి. అలా లేదనకుండా ఏదో ఒకటి వండి ఆతిథ్యం మాత్రం ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో స్థానికులు. ఆతిథ్యం అంటే నవకాయ పిండి వంటలతో భోజనం వడ్డించటమే కాదు, వాళ్ళ స్థితికి తగ్గట్టు ప్రేమగా పచ్చడి మెతుకులు పెట్టినా అది ఆతిథ్యం కిందికే వస్తుంది.
అలా స్థానికులైన గృహస్థులు తమ ఊరి గుండా బాటసార్లే వెళ్లేవాళ్లను, ఊరికి ఏదో పని మీద కొత్తగా వచ్చేవాళ్లను ఆదరించి మార్గనిర్దేశం చేయటం అనేది మన దేశంలో అనాదిగా ఒక సంప్రదాయంగా వస్తున్న ఆచారం. కొత్త ప్రదేశాలకు వచ్చిన వాళ్ళు అక్కడి స్థానికులను తరచూ అడిగే మొదటి ప్రశ్న మీ ఊళ్ళో తూర్పేటు అని. ఇది సాధారణంగా మీరు కూడా విన్న విషయమే అయి ఉంటుంది. దీని మీద నేను లోగడ ఒక షార్ట్ కూడా చేశాను. దిక్కుతోచని వాడు, దిగ్భ్రాంతి వంటి పదాల ఉత్పత్తికి కారణం ఇదే అని కూడా చెప్పాను. మీకు గుర్తుండే ఉంటుంది. ఎందుకు అలా అడిగేవారంటే పొద్దున్నే సంధ్యావందనం చేసుకోవాలంటే తూర్పు దిక్కుకు ముఖం పెట్టి కూర్చోవలసి ఉంటుంది గనక. ఆ రోజుల్లో ఇలా పొరుగుర్ల నుంచి, దూరాభారం నుంచి వచ్చే బాటసార్లకు, అతిథులకు ఆతిథ్యం ఇవ్వటానికి వీధి వీధికి పూటకూళ్ళమ్మ ఇల్లు అని ఉండేవి. అక్కడ ఉండే స్త్రీ చక్కగా వండి అన్నం వడ్డించటమేగాక అక్కడి స్థల పురాణాలను, చారిత్రక అంశాలను, ఆ ఊరి వింతలు విశేషాలను కథలు కథలుగా చెప్పేది. అవే పూటకూళ్ళమ్మ కథలు. ఆ కాలంలో ఇప్పుడున్నన్ని రవాణా సౌకర్యాలు ఉండేవి కావు. ఎక్కడికి వెళ్ళినా కాలినడకనో ఎడ్లబండి మీదనో వెళ్లాల్సి వచ్చేది. అందుకే దూరాభారం ప్రయాణాలంటే ఒక్కోసారి కొన్ని వారాలు, నెలలు అలా అక్కడక్కడ ఆగుకుంటూ విశ్రాంతి తీసుకుంటూ మజిలీలు చేస్తూ ప్రయాణం సాగించేవారు. కాశీ మజిలీ కథలు అలా వచ్చినవే. ఇందాకనే ఒక వీడియోలో విన్నాను, భద్రాచలం రాములవారి గుడికి వెళ్ళాలంటే ఆ కాలంలో కొన్ని నెలలు ప్రయాణం చేస్తే గాని చేరుకునేవారు కాదట. ఇలా పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాల దర్శనానికి, పుణ్య స్నానాలకు వెళ్లే వాళ్లకు స్థానికులు ఇందాక నేను చెప్పిన విధంగా ఆతిథ్యం ఇచ్చేవాళ్ళు. బాటసార్ల కోసం ప్రతి ఇంటి తలుపులు ఎల్లవేళలా బార్లా తెరిచి ఉండేవి. రాత్రి వేళ వేళ కాని వేళలో వస్తే మాత్రం తలుపు తట్టేవారు. ఇప్పట్లా తలుపులు బిగించుకుని కూర్చోవటం, ఇంటికి చుట్టమొచ్చాడంటే ఇల్లాలు విసుక్కోవటం వంటి సీన్లు అప్పుడు కనిపించేవి కావు. ఎప్పుడు పొయ్యి ఆరటం అనేదే ఉండేది కాదని, పెద్ద పెద్ద తెప్పాలాల్లో, గుండిగల్లో నిత్యం వంటలు చేసేవారని మన అమ్మమ్మలు, బామ్మలు ఇప్పుడు కథలు కథలుగా చెప్తుంటే ఆశ్చర్యంగా వింటున్నారు మన పిల్లలు. అతిథులకు ఆతిథ్యం ఇవ్వటం అనేది ఒక పని అయితే, అంతటితో వాళ్ళ పాత్ర ముగిసిపోవటం అనేది లేకుండా స్థానికులు చేసే చెయ్యాల్సిన పనులు ఇంకా చాలా ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఒక్కోసారి ఎక్కడెక్కడో తిరుగుతూ ఒక ఊరికి లేక ఒక వీధికి వచ్చిన వాళ్ళు వడదెబ్బ వల్ల స్పృహ తప్పి పడిపోవటం జరుగుతుంటుంది. గుండె నొప్పి వంటి అకస్మాత్తు రోగాల బారిన పడటం, ప్రమాదాల బారిన పడటం, ప్రాణాపాయ స్థితికి చేరుకోవటం జరుగుతుంటుంది. అలాంటప్పుడు ఎక్కడో దూరంగా వాళ్ళింట్లో వాళ్ళు ఉండే తల్లిదండ్రులు కానీ తోబుట్టువులు కానీ ఆ సమయానికి అక్కడ ఉండరు, రాలేరు కూడా. అలాంటప్పుడే ఏ తండ్రి కన్న బిడ్డో అంటూ స్థానికులే అమ్మా నాన్నలు అన్నా తమ్ముళ్ళు అయి వాళ్ళని కాపాడవలసి ఉంటుంది. ఎందుకంటే కన్నవారో కట్టుకున్నవారో వచ్చే వరకు ఇక్కడ ప్రాణాలు నిలబడవు కనుక. రక్తస్రావం నొప్పి ఎక్కువగా ఉంటే భరించలేరు కనుక. ముక్కు ముఖం తెలియని స్థానికులే దగ్గర వాళ్ళై అప్పుడు ప్రథమ చికిత్స చేయటం, అవసరమైతే హాస్పిటల్లో చేర్పించటం చేయాలి. అప్పుడు ప్రతి పౌరుడు ఈ విషయంలో బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. ఎవడో అపరిచితులతో నాకేం పని అనుకొని చూసి కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతే అది మానవత్వం అనిపించుకోదు. ఇప్పుడు అలాగే ఉన్నాయి రోజులు. వాళ్ళు ఉండే వీధిలో లేక వాళ్ళ ఇంటి ముందు యాక్సిడెంట్ అయితే పక్కనే చూసుకుంటూ పోతూ కూడా పట్టించుకోకపోవటం మాట అటుంచి సెల్లో ఫోటోలు తీస్తున్నారు సోషల్ మీడియాలో పెట్టడానికి. ఇంట్లో ఉన్నంతసేపు ఎవరైనా కుటుంబ సభ్యుల పరిరక్షణలో ఉంటారు. అకస్మాత్తుగా జరగరానిది ఏదైనా జరిగితే అప్పుడు వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ ఒకసారి గడప దాటి బయటికి వచ్చాక తోటి పాదచారులు లేక స్థానికులు వీళ్ళే దిక్కవుతారు ఎవరికైనా. ఒంటరి ప్రయాణాలు, అనారోగ్యకర పరిస్థితులు, నిస్సహాయ స్థితి ఇవి మనిషికి ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితిలో పడేస్తాయి. అప్పుడు స్థానికులే త్వర త్వరగా స్పందించి వాళ్లకు ప్రాణదానం చేయాల్సి ఉంటుంది. అందుకే అలా అకస్మాత్తుగా వచ్చి ఆదుకునే మనుషులను దైవం మానుష రూపేణ అని దైవ సమానుడిగా భావిస్తారు. ఆపదలో ఉన్న వాళ్లను ఆదుకోవటానికి దేవుడు పట్టు వస్త్రాలు ధరించి కిరీటం పెట్టుకొని చేతిలో చక్రంతో ప్రత్యక్షమైపోడు ఈ రోజుల్లో. మనిషికి తోడుగా మరో మనిషిని పంపిస్తాడు. సంకల్పం రూపంలో అతని మనసులో దూరి అతని చేత చేయవలసిన కర్తవ్యాన్ని చేయిస్తాడు.
ఈ విషయంలో స్థానికులే కాదు, బాటసార్లకు కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. అవేంటో చూద్దాం. సహాయం చేయటానికి వచ్చిన వాళ్లను అనుమానించటం, నిందించటం, తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టినట్టు ఆశ్రయం ఇచ్చిన వాళ్లకే అపకారం తలపెట్టడం చేయకూడదు. అలాంటప్పుడు గృహస్థులైన స్థానికులు మళ్ళీ ఇంకోసారి కొత్త వ్యక్తిని నమ్మాలంటే భయపడి వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినా దగ్గరికి పోరు, సహాయం చెయ్యరు. మంచికి పోతే చెడు ఎదురవుతోంది, పుణ్యానికి పోతే పాపం చుట్టుకుంటోంది అంటూ పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. ఇంతకుముందు రోడ్ యాక్సిడెంట్స్ అయితే పోలీస్ కేసుకు భయపడి పరిస్థితి ఇలాగే ఉండేది. ఇప్పుడు ఆ రూల్స్ని కొంచెం సవరించటంతో గాయపడిన వాళ్ళని హాస్పిటల్కి చేరుస్తున్నారు పాదచారులు. సమాజ జీవితం అన్నప్పుడు పరస్పరం అన్నట్లు ఎవరి మంచితనాన్ని వాళ్ళు నిలబెట్టుకుంటూ ఎవరి బాధ్యతను వాళ్ళు నిర్వర్తిస్తేనే అది ఇరుపక్షాల నుంచి ఒక ప్రయోజనకారి అవుతుంది. సమాజ జీవితం అంటే ఇది అని నిరూపించినట్టు అవుతుంది. ఎంతటి కోటీశ్వరుడికైనా, జేబులో బోలెడు డబ్బులు ఉన్నవాడికైనా అవసరానికి అక్కరకు వచ్చేది పొరుగువాడి లేక స్థానికుని సహాయమే. మనిషికి మనిషి తోడు అన్నారు. అందుకే అవసరానికి అక్కరకు రాని డబ్బు ఉండి లేనట్టే లెక్క. అది ఆ సమయంలో చిత్తు కాగితాలతో సమానం. కడుపు ఆకలిని, దాహాన్ని డబ్బు తీర్చలేదు. పోతున్న ప్రాణాన్ని డబ్బు పట్టి ఆపలేదు. కానీ తలుచుకుంటే సాటి మనిషి ఆ పని చేయగలడు. ఇలా చెప్పుకుంటూ పోతే స్థానికులు నిర్వహించే పనులు, చేసే సహాయాలు, చూపించే ఆదరణ, సంకట స్థితిలో అండగా ఉండటం వంటివి ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇందులో ఉన్న మరో కోణం గురించి కూడా మనం కాసేపు మాట్లాడుకోవాలి. అదేమిటి అంటే, స్థానికులకు మంచి మనసు, సహాయపడే తత్వం, గృహస్థు ధర్మము ఇవి మాత్రమే ఉంటే సరిపోదు. వాళ్లకు మరికొన్ని బాధ్యతలు కూడా ఉంటాయి. ఈ సమాజం బాగు కోసం, ఈ దేశ రక్షణ కోసం ఒక్కోసారి కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకొని నిర్దయగా కూడా ప్రవర్తించాల్సి ఉంటుంది. అది ఎలా అంటే, స్థానికుని దగ్గరకు వచ్చిన బాటసారి లేక అతిథికి ఆ ఊరు, ఆ మనుషులు ఎలా కొత్తో ఆ స్థానికునికి ఆ బాటసార్లు కూడా అలాగే కొత్త. ఇంకా స్థానికునికి ఒక అడ్రస్ అయినా ఉంటుంది. కానీ ఆ కొత్త వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడో, ఎవరో, ఎలాంటి వాడో అన్న ప్రూఫ్ ఏమీ ఉండదు. ఏవో మాయమాటలు, అబద్ధాలు చెప్పి ఏ స్థానికుని పంచనో చేరొచ్చు. వాడు ఏ దొంగో, హంతకుడో, నక్సలైటో, టెర్రరిస్టో అయితే మంచికి పోతే చెడెదురైన చందంగా ఆ స్థానికుడు చిక్కుల్లో పడిపోతాడు, సమస్యలు కొని తెచ్చుకుంటాడు.
వాడు ఏదైనా క్రైమ్ చేస్తే లేక ఆల్రెడీ క్రిమినల్ అయి ఉంటే తను శిక్షను, దాని దుష్ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే నేరం చేయటమే కాదు, నేరస్తునికి ఆశ్రయం ఇవ్వటం కూడా పెద్ద నేరమే. ఆశ్రయం ఇచ్చిన వాడి ఇంట్లో ఉంటూ బయటికెళ్ళి వాడు నలుగురిని చంపి వచ్చాడంటే పోలీసులు ఆ ఇంటి యజమానిని పట్టుకుంటారు. నీకు అతనికి ఉన్న లింక్ ఏంటి అని ప్రశ్నిస్తారు. కనుక కొత్త వ్యక్తికి ఆశ్రయం ఇచ్చేటప్పుడు అతని వివరాలన్నీ ప్రూఫ్లతో సహా అడిగి తీసుకోవాలి. అతని చర్యలను రహస్యంగా ఓ కంట కనిపెడుతూ ఉండాలి. మంచివాడు నిజంగా బాటసారే అని అనిపిస్తేనే అతన్ని ఆదరించాలి. లేకుంటే నిర్మోహమాటంగా నేను ఆశ్రయం ఇవ్వలేను అని చెప్పాలి. ఒక స్థానికుడి తొందరపాటు చర్య, అతి మంచితనం, చేసే ఒక చిన్న పొరపాటు ఈ సమాజానికి, ఈ దేశానికి సైతం ముప్పు తెస్తుంది. దుర్మార్గులకు సహకరించటం అనేది స్థానికులు చెయ్యకూడని పని. కథావాణి శ్రోతలు, ఈ సందర్భంలో ఈ స్థానికుల గురించిన మరొక ముఖ్య విషయం రీసెంట్గా జరిగింది. దాని గురించి మాట్లాడుకోకపోతే సమాజంలో, దేశంలో ఎక్కడ ఏం జరుగుతోందో తెలియని, స్పందించని బాధ్యతారహితులమైన వాళ్ళుగా మనం మిగిలిపోతాం. అదేమిటంటే, మొన్న మధ్య కశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ఎంతోమంది పర్యాటకులు గన్షాట్లకు బలి అవ్వటం, వాళ్ళ కుటుంబ సభ్యులు అయిన స్త్రీలు, పిల్లలు భయాందోళనకు గురై పరుగులు పెట్టడం జరిగినప్పుడు వాళ్ళను ఆదుకున్నది, డరియే మత్ హమ్ హైనా అని ధైర్యం చెప్పింది అక్కడి స్థిర నివాసులైన కశ్మీరియన్స్. ఎంతో కాలంగా అక్కడ వ్యాపారాలతో పొట్టపోసుకుంటున్న స్థానికులే వాళ్ళంతా. అలా కష్టకాలంలో హంహైనా అంటూ ఎవరైనా ముందుకొస్తే బాధితులకు ఎంత భరోసా, ఎంతటి ఊరట. నిజానికి ఆ టైంలో పారిపోకుండా అక్కడ ఉంటే వాళ్ళ ప్రాణాలకు ప్రమాదమే. అయినా వాళ్ళు స్థానికులు గనక ఆ ప్రాంతం గురించి, అక్కడ తరచూ జరిగే టెర్రరిస్టు దాడుల గురించి తెలిసిన వాళ్ళు గనక ఎక్కడెక్కడి నుంచో పర్యాటకులుగా వచ్చిన ఎంతోమందికి అండగా నిలిచారు. ఎంతటి మానవత్వమో కదా! కశ్మీరీ వాసులు ఎప్పుడూ అలాగే ఉంటారని ఈ సంఘటన తర్వాత అందరూ అనుకుంటుంటే విన్నాను. ఇవి స్థానికులు లేక లోకల్ పీపుల్ యొక్క ప్రాముఖ్యత, అవసరం, ప్రాధాన్యత వగైరా వగైరా.
వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్లకు స్థానికులు, బాటసారులకు, టూరిస్టులకు అవసరానికి అక్కరకు వచ్చే దైవంగా, గృహస్థుగా, స్నేహితుడిగా, సలహాదారుగా, గైడ్గా ఇలా ఎన్నో రకాలుగా ముఖ్య భూమికను నిర్వహిస్తూ ఉంటారు. మనం మన ప్రాంతానికి ఎవరైనా వచ్చినప్పుడు స్థానికులం, మనం ఎక్కడికైనా ఇతర ప్రాంతానికి వెళ్ళినప్పుడు పర్యాటకులం లేక నూతన వ్యక్తులం. కనుక ఈ ఆదరణ ఇవ్వటం, పుచ్చుకోవటం అన్నది పరస్పర ప్రక్రియ. అందుకే మనం మంచి స్థానికులం అవ్వాలని, మంచి బాటసారులు, పర్యాటకులం కూడా అయి స్థానికులకు కృతజ్ఞత తెలుపుతూ ఉండాలని చెప్తూ ఇంతటితో ఈ చెప్పాలని ఉందిని ముగిస్తున్నాను. ఇంతవరకు ఆసక్తిగా నా ఈ మాటల్ని విన్న మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ వచ్చే వారం మరో మంచి వ్యాసంతో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.